హలో, నేను csrao. టాటా గ్రూప్ అనగానే భారతదేశానికి అంకిత భావంతో సేవ చేసేటువంటి కంపెనీగా మనం భావించవచ్చు. కేవలం లాభదాయకమైనటువంటి ప్రాజెక్టులే కాకుండా ప్రజలకు ఎంతో కొంత సేవ చేయాలి, నాణ్యమైన ఉత్పత్తులను అందించాలి అనేటువంటి సేవా దృక్పథం ఉన్నటువంటి కంపెనీ కూడా అది. అలాంటి కంపెనీ నుంచి వచ్చింది నానో. ₹1,00,000 కారు అనేది అప్పట్లో బాగా ప్రచారం జరిగింది, సక్సెస్ కూడా అయ్యింది. రతన్ టాటా ఆయన డ్రీమ్ అది. రతన్ టాటా గారికి డ్రీమ్. ఆయన భౌతికంగా మన దగ్గర లేకపోయినప్పటికీ ఆయన డ్రీమ్ ప్రాజెక్ట్ని సక్సెస్ చేయడానికి టాటా గ్రూపు సన్నద్ధమైంది. అందుకే నానోని కొంత మాడిఫికేషన్ చేసి ఎలక్ట్రిక్ మోడ్లో, పెట్రోల్ మోడ్లో మళ్ళీ దాన్ని లాంచ్ అయిపోతున్నారు. బేసిక్ వాల్యూ 2 లక్షల నుంచి 2.5 లక్ష, అలాగే 4-5 లక్షల వరకు ఉంది డిఫరెంట్ వేరే మోడల్స్లో. అది త్వరలోనే లాంచ్ అయిపోతున్నారు. దానికి సంబంధించినటువంటి న్యూస్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అంటే అంత రేంజ్ టాటా నానోకి ఉంది, టాటా నానోకి. దానికి కారణం రతన్ టాటా గారు తీసుకొచ్చినటువంటి క్రేజ్. ఆయన ఇష్టపడేటువంటి కార్లలో టాటా నానో. ఆయన దాంట్లో ఎక్కి దాని పక్కన ఫోటోలు తీసుకొని అనేక ఫోటోలను కూడా రిలీజ్ చేశారు. ఆయన హైట్ తగ్గట్టే కారు కూడా హైట్ ఉంటుంది, చూడటానికి చిన్నదిగా ఉన్నప్పటికి కూడా లోపల నలుగురు కూర్చోడానికి చాలా కంఫర్ట్గా కూడా ఉండేలాగా డిజైన్ చేశారు. కాకపోతే ₹1,00,000 కారు అనేది ఎందుకో మరి ఇది పెద్దగా వర్కౌట్ కాలేదు. బట్ ప్రచారంలో బాగా ప్రాచుర్యం పొందింది. కానీ మెటీరియల్కి వచ్చేటప్పటికి ఆచరణాత్మకంగా అది ఫెయిల్ అయింది నానో. అందుకని దాని ఉత్పత్తిని కూడా ఆపేశారు నానో కార్ని. దాన్ని మాడిఫికేషన్ చేసి ఇప్పుడు దాని ఉత్పత్తిని మళ్ళీ పెంచి ఇప్పుడు మళ్ళీ రిలీజ్ చేస్తున్నారు మరొక వర్షన్లో. టాటా నానోని లేటెస్ట్ వర్షన్లో విడుదల చేస్తున్నారు. దానికి సంబంధించినటువంటి ఫీచర్స్ ఏంటి, దానికి సంబంధించినటువంటి వివరాలు ఏంటి అనేది మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. నానో 2.0 అనుకోవచ్చు దీన్ని. సో నానో ఫెయిల్ అయింది, బట్ ఈసారి వచ్చేటువంటిది ఎన్హాన్స్ చేసి వస్తుంది కాబట్టి ఇది ఫెయిల్ కావడానికి అవకాశం లేదు, ఖచ్చితంగా సక్సెస్ అవుతుందని చెప్పి ఆ గ్రూప్, టాటా గ్రూప్ భావిస్తుంది. దానికి సంబంధించిన న్యూస్ బాగా వైరల్ అవుతుంది. రీలోడెడ్ వెర్షన్తో టాటా నానో 5 లక్షలకే ఈవీ కారు ఎలక్ట్రిక్ వర్షన్లో 5 లక్షలకే వస్తుందంటే త్వరలో మార్కెట్లోకి రాబోతుంది. ఇంకా డేట్ అయితే ఫిక్స్ చేయలేదు. టాటా మోటార్స్కి చెందిన టాటా నానో కారు ఈసారి ఎలక్ట్రిక్ వర్షన్తో రీలాంచ్ కాబోతుంది. అత్యంత చౌక ధరతో ఈ ఎలక్ట్రిక్ కార్లను తీసుకురావాలని సంస్థ యోచిస్తుంది. మిగిలిన ఎలక్ట్రిక్ కార్లతో పోలిస్తే అత్యంత తక్కువ ధరకు అందుబాటులో ఉండడమే కాకుండా ఒకసారి ఛార్జ్ చేస్తే 200 నుంచి 250 కిలోమీటర్ల వరకు, 220 కిలోమీటర్ల వరకు ప్రయాణించేలా సరికొత్త ఫీచర్స్తో టాటా నానో ఎలక్ట్రిక్ కారు మార్కెట్లోకి త్వరలో రాబోతుంది. ఈ కాంపాక్ట్ హ్యాచ్ బ్యాక్ 40 కిలోమీటర్లు లీటర్ మైలేజ్ పెట్రోల్ ఇస్తుందన్నమాట. 40 కిలోమీటర్ల పెట్రోల్ వర్షన్ అయితే ఇస్తుందంట. 624 cc engine, 5 speed manual లేదా ఆటోమేటిక్తో రానుంది. ఆటోమేటిక్ ఉంది, అలాగే పెట్రోల్ ఉంది, ఎలక్ట్రిక్ వెహికల్ ఉంది. సో LED head lamps, 7 అంగుళాల టచ్ స్క్రీను, 4 ఎయిర్ బ్యాగ్లు, అబ్బో ఎయిర్ బ్యాగ్స్ 4 ఇస్తున్నారంట. ABS, sun roof వంటి ఫీచర్లు ఉన్నాయి. బహుశా ఇది ఇక్కడ ఒకటి కనపడుతుంది, ఇదేనేమో టాటా నానో. ఎందుకంటే రకరకాల కార్లు కనిపిస్తున్నాయి సోషల్ మీడియాలో, బట్ దేన్ని మనం ఫిక్స్గా చేయడానికి లేదు. కానీ బట్ ఇది కొంచెం నేషనల్ లుక్ ఉండేటువంటి వెబ్సైట్ కాబట్టి ఇది నిజం అనిపిస్తుంది. బట్ ఇది నిజం కాకపోవచ్చు కూడా, ఎందుకంటే రకరకాల ఫోటోలు ఉన్నాయి దీంట్లో. భారతదేశంలో టాటా మోటార్స్ ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. కొనుగోలుదారులకు అత్యంత నమ్మకమైనటువంటి ఆటోమొబైల్ సంస్థగా పేరుగాంచింది టాటా మోటార్స్. ఇదే టాటా మోటార్స్ నుంచి వచ్చిన నానో కారు ఒకప్పుడు సంచలనం సృష్టించిన విషయం తెలిసిందే. అతి తక్కువ ధరకు నానో కారు అందుబాటులోకి రావడం ఇప్పటికీ సంచలనమే. ఆ తర్వాత డిమాండ్ లేకపోవడంతో ఉత్పత్తి నిలిచిపోయింది. అయితే టాటా మోటార్స్ మరోసారి రీలోడెడ్ వర్షన్తో నానో కారును లాంచ్ చేయాలని భావిస్తుంది. అయితే ఈసారి ఎలక్ట్రిక్ వర్షన్ కారును అందుబాటులోకి తీసుకురానుంది అని తెలుస్తుంది. అంతేకాదు, ఇతర ఎలక్ట్రిక్ కార్లతో పోలిస్తే అత్యంత తక్కువ ధరకే లభించేలా టాటా నానో కారును సిద్ధం చేస్తున్నట్లు ఆటోమొబైల్ వర్గాలు చెప్తున్నాయి. మార్కెట్లోకి టాటా ఎలక్ట్రిక్ వెహికల్. టాటా మోటార్స్ చెందిన టాటా నానో కారు ఈసారి ఎలక్ట్రిక్ వర్షన్తో రీలాంచ్ అవుతుంది. అత్యంత చౌకతో ఎలక్ట్రిక్ కార్ను తీసుకురావాలని యోచిస్తుంది. మిగిలిన ఎలక్ట్రిక్ కార్లతో పోలిస్తే అత్యంత తక్కువ ధరకు అందుబాటులో ఉండడమే కాకుండా ఒకసారి రీఛార్జ్ చేస్తే కనుక, ఛార్జ్ చేస్తే దీని 220 కిలోమీటర్లు మ్యాక్సిమం వస్తుంది. ఇక ప్రీమియం ఫీచర్లు ఏమేమి ఉంటాయి? రతన్ టాటా ప్రతిష్టాత్మక ప్రాజెక్ట్ ఇది నానో. అయితే ఇప్పుడు అదే నానో ఆయన జ్ఞాపకార్థం సరికొత్త ఫీచర్స్లో లాంచ్ చేయనుంది. ఆయన జ్ఞాపకార్థం వస్తుంది ఈసారి. అయితే టాటా మోటార్స్ ఈ నానో కార్ను ఎలక్ట్రిక్ వర్షన్లో విడుదల చేయనుంది. ఇకపోతే టాటా మోటార్స్ సామాన్యులకు అందుబాటులో ఉండేలా వాహనాలు తీసుకొస్తుంది. ₹1,00,000 బేసిక్ ధరలోనే కారు అందిస్తూ ఒక సంచలనం సృష్టించిన ఇది ఈసారి మరింత క్రేజ్ తోటి వస్తుంది. ప్రజల్లో విపరీతమైన క్రేజ్ కూడా పెంచుతుంది. రతన్ టాటా కోరికను తీర్చడానికి ఈ సంస్థ ఇప్పుడు రీలాంచ్ చేస్తుంది. ఇది ధర 5 నుంచి 6 లక్షలు ఉండే ఛాన్స్. ఆటోమొబైల్ మార్కెట్ రిపోర్ట్స్ ప్రకారం నానో ఎలక్ట్రిక్ వెహికల్ పూర్తి ఛార్జ్ చేస్తే 220 కిలోమీటర్లు. సో నగరాలు, పట్టణాల్లో ఇది బాగానే ఉంటుంది. బేసిక్ ధరలకు కార్లను మనం చూస్తే కనుక ఈ టాటా నానో ఎలక్ట్రిక్ ధరలు 5 నుంచి 6 లక్షల మధ్య ఉండొచ్చు అంటున్నారు. బడ్జెట్ ఫ్రెండ్లీ రేంజ్ ఇది ఉంటుంది కాబట్టి అందరూ వెయిట్ చేస్తున్నారు. ఇది ఈ ఫీచర్స్ ఏం features? 4 seats, 4 doors, 17 kWh battery, full charging 200 నుంచి 220 కిలోమీటర్లు, R12 profile టైర్లు, 2 ఎయిర్ బ్యాగ్స్, ఇందాక 4 అన్నాడు ఇప్పుడు 2 అంటున్నాడు ఫీచర్స్, 3.3 kilowatts AC charger, బహుశా 2 ఎయిర్ బ్యాగ్స్ కన్ఫర్మ్ అయి ఉంటుంది. Music system, parking sensor, rear కెమెరాలు, ఫ్రంట్ పవర్ విండోస్ ఇలాంటివన్నీ కూడా ఉన్నాయి. ఈ కారు బేసిక్ ధర 5 లక్షలు ఉండొచ్చు అంటున్నారు. అయితే హై ఎండ్ ఫీచర్స్ 8 లక్షల వరకు ఉండొచ్చు అని ఆటోమొబైల్ అంటే ఇప్పటి వరకు ధర అయితే నిర్ణయించలేదు. సో వీళ్ళంత తక్కువకే తీసుకొస్తారు, ఎందుకంటే రతన్ టాటా డ్రీమ్ ప్రాజెక్ట్ కాబట్టి, పైగా ఆయన ఎప్పుడు కూడా సామాన్యులకి అందుబాటులో ఉండేలాగా ఆయన ప్రోడక్ట్ ఉండాలని కోరుకుంటారు కాబట్టి, ఆయన డ్రీమ్ ప్రాజెక్ట్ కాబట్టి బేసిక్ వాల్యూ వీళ్ళంత తక్కువగానే పెట్టే అవకాశం ఉంది. 2 లక్షల నుంచి 3 లక్షల మధ్యలో ఉంటుందని చెప్పి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇంకా ఫైనల్ కాలేదు. బట్ ఇది హై ఎండ్కి వెళ్ళినప్పటికి కూడా నీకు 5 lakhs వచ్చేటువంటి అవకాశం ఉంది. 5 lakhs మించి ఉండదు. ఎందుకంటే ఇప్పుడు మార్కెట్లో ఉన్నటువంటి హ్యాచ్ బ్యాక్స్ని తట్టుకోవాలి కాంపిటీషన్. సో తట్టుకొని సామాన్యులకి అందుబాటులో ఉండేలాగా ఆయన డ్రీమ్ ప్రాజెక్ట్. పైగా రతన్ టాటా జ్ఞాపకార్థం రిలీజ్ చేస్తున్నారు కాబట్టి రీలోడెడ్ వర్షన్ని వీలున్నంత తక్కువ రేట్లో ఎక్కువ నాణ్యత ఉండేలాగా, ఎక్కువ ఫీచర్స్ ఉండేలా ఈ కారు ఉండే అవకాశం ఉందని చెప్పి బాగా ప్రచారం జరుగుతుంది. సో కాబట్టి ఈ కారు కోసం చాలామంది వెయిట్ చేస్తున్నారు. వెయిట్ అండ్ సీ అన్నట్టుగా. గతంలో నానో ఫెయిల్ అయింది, బట్ ఈసారి మాత్రం సక్సెస్ అవుతుందని చెప్పి అందరూ అంటున్నారు. ఆయన జ్ఞాపకార్థం విడుదల చేస్తున్నటువంటి కారు కాబట్టి టాటా గ్రూప్లో ఉండేటువంటి ఇంజనీర్లు కూడా చాలా పకడ్బందీగా అధ్యయనం చేసిన తర్వాత, స్టడీ చేసిన తర్వాత ఫీచర్స్ని ఇవ్వడంతో పాటు దానికి సంబంధించిన భద్రత విషయంలో కానీ, లేదా ఇప్పుడున్న ఎలక్ట్రిక్ కార్స్ని తట్టుకుని నిలబడేలాగా మార్కెట్లో డిజైన్ చేసి ఉంటారు అనేది వినిపిస్తుంది. అయితే ఇది లాంచింగ్ ఎప్పుడు? ఈ లాంచింగ్ అనేది త్వరలో ఉండే అవకాశం ఉంది అంటున్నారు. మేబీ ఆగస్ట్ ఎండింగ్ లేదా సెప్టెంబర్ దసరా లోపల ఉండే అవకాశం ఉందంటున్నారు. దసరా ఆ ప్రాంతంలో ఉండేటువంటి అవకాశం ఉందంటున్నారు. మరి ఎప్పుడు లాంచ్ చేస్తారనేది మనం వెయిట్ అండ్ సీ. చాలామంది వెయిట్ చేస్తున్నారు. ఆ వెయిట్ చేసే వాళ్ళల్లో మధ్యతరగతి వాళ్ళు ఎక్కువ ఉన్నారు. ఎక్కువ మధ్యతరగతి వెయిట్ చేస్తున్నటువంటి కార్ ఇది. సో దానికి సంబంధించిన ఫీచర్స్ ఇప్పుడే వస్తున్నాయి, ఇప్పుడిప్పుడే వస్తున్నాయి. ఆటోమొబైల్ వర్గాల్లో బాగా చర్చ జరుగుతున్నటువంటి కార్ ఇది, రీలోడెడ్ వర్షన్. మరి రీలోడెడ్ వర్షన్ సక్సెస్ అవుతుందా కాదా అనేది మీరు ట్రోల్ చేయొచ్చు. Thank you.